చాలామందికి ఇన్వెస్ట్మెంట్ పెట్టాలన్నా ఎందుకు ఏమేం భయాలు ఉన్నాయి? ఎప్పుడైనా సరే పెద్ద ల్యాండ్స్ లాంటివి కొనాలనుకున్నప్పుడు, ల్యాండ్ కొనాలనుకున్నప్పుడు మాత్రం ఒక్కొక్క కంపెనీ ఒక్కొక్క రేట్ పెడుతూ ఉంటుంది. అంటే ఒక ఫర్ ఎగ్జాంపుల్, హాయ్, నా పేరు ఆర్యన్, నేను రియల్ ఎస్టేట్ అనలిస్ట్ని అండ్ ఎన్ఆర్ఐ పోర్ట్ఫోలియో మేనేజర్ని. ఒక టెన్ ఇయర్స్ నుంచి నియర్లీ చాలామందికి ఎక్కడ ఇన్వెస్ట్మెంట్ పెట్టాలి, ఇన్వెస్ట్మెంట్ పెడితే గ్రో ఎలా అవుతుంది, ఎక్కడ ఇన్వెస్ట్మెంట్ పెడితే డెడ్ అవుతుంది, ఇలాంటి విషయాల మీద ఇంచుమించు వేల మందికి నేను సజెషన్స్ చేయడం జరిగింది. చాలామంది ఇన్వెస్ట్మెంట్స్ కూడా మంచి అప్రిషియేషన్స్ రావడం కూడా జరిగింది. ఈరోజు నేను తీసుకోబోయే టాపిక్ ఏంటంటే, అసలు ఇన్వెస్ట్మెంట్ పెట్టాలంటే జనాలకున్న భయాలు ఏంటి అంటే, చాలామందికి ఇన్వెస్ట్మెంట్ పెట్టాలని నిజంగా మనసులో ఉంటుంది. అంటే ఏదైనా ఒక ఎగ్జాంపుల్ చూసుకున్నప్పుడు కోకాపేటలో వెయ్యి కోట్లకి వంద కోట్లకి ఎకరం వెళ్ళింది అనే విషయం తెలిసినప్పుడు, అరే ఆ ఏరియాలో పెట్టుంటే బాగుంది, లేదా ఆ దగ్గరలో పెట్టుంటే బాగుండేది అని అనుకోవడము, లేదంటే గచ్చిబౌలిలో ఒక ఏరియాలో ఇంతంత ఎకరం ఇన్ని కోట్లకి వెళ్ళింది అంటే, మొన్న అంతెందుకు కూకట్పల్లిలో ఎకరం ఇన్ని కోట్ల ఒక జస్ట్ గజం భూమే రెండు లక్షల యాభై వేలకు పైగా వెళ్ళింది అనుకున్నప్పుడు కూడా చాలామంది ఇంతకుముందు ఈ ఏరియాకు దగ్గరలో పెట్టమని నన్ను చాలామంది రిక్వెస్ట్ చేశారు, మనం పెట్టలేకపోయాము అనేది చాలామంది దగ్గర వింటున్నమాట. అయితే చాలామందికి ఇన్వెస్ట్మెంట్ పెట్టాలన్నా ఎందుకు ఏమేం భయాలు ఉన్నాయి, ఆ భయాలు కరెక్టేనా కాదా, ఆ భయాల వల్ల ఇన్వెస్ట్ చేయడం మానేస్తే మనం ఏం లాస్ అవుతాము, భయాలను పక్కన పెట్టి ఇన్వెస్ట్ చేస్తే మనం ఏం గెయిన్ అవుతాము, ఈ విషయాలు ఈరోజు డీప్గా డిస్కస్ చేసుకుందాం. బిఫోర్ that నేను రీసెంట్గా ఒక ఏరియాలో అంటే ఓల్డ్ ఏజ్ పీపుల్ అందరూ కూడా ఒక చిన్న కమ్యూనిటీగా ఉన్నారు. అంటే రిటైర్డ్ పీపుల్ అందరూ కూడా ఒక కమ్యూనిటీగా ఉన్నారు. వాళ్ళు వన్ మంత్ ఒకసారి సెలబ్రేషన్స్ చేసుకుంటూ ఉంటారు. అంటే ఎవరి బర్త్డే అయినా ఆ నెలలో ఆ రోజులు అందరూ కలవడము, అక్కడ సెలబ్రేషన్స్ చేసుకోవడము పరిపాటి. ఒకరోజు నన్ను ఒక ఇన్వెస్టర్ ఇన్వెస్ట్మెంట్ ఇన్వెస్ట్మెంట్ మీట్ లాగా నన్ను ఒకటి కండక్ట్ చేయమని చెప్పారు. అంటే మేము ఏం చేస్తామంటే అప్పుడప్పుడు ఇన్వెస్టర్కి ఏమైనా డౌట్స్ ఉంటే వాళ్ళకి తెలియజేయడానికి కొన్ని మీట్స్ని కండక్ట్ చేస్తాం అన్నమాట. ఇన్వెస్టర్ ఇన్ఫర్మేషన్ మీట్ అన్నట్టు. సో ఆ మీట్కి నన్ను ఇన్వైట్ చేయడం జరిగింది. ఆ మీట్లో ఇంచుమించు ఒక ఫిఫ్టీ మెంబర్స్, అంటే పెద్ద రిటైర్డ్ అయిపోయే పీపుల్ అండ్ ఎల్డర్లీ పీపుల్ చాలామంది ఉన్నారు. వాళ్ళందరినీ నేను ఫస్ట్ ఏం చేశానంటే జస్ట్ ఏదో జనరల్ మీటింగ్ లాగా స్టార్ట్ చేశాను. ఎందుకు ఇన్వెస్ట్మెంట్లు ఎవరెవరైతే పెట్టారో వాళ్ళందరినీ అడిగాను, ఎవరు ఇన్వెస్ట్మెంట్ పెట్టారు అంటే వాళ్ళు కొంత కొంతమంది మోస్ట్లీ ఒక ట్వంటీ పర్సెంట్ మెంబర్స్ మేము చేసాము అనేసి వాళ్ళ బెటర్ ఎక్స్పీరియన్స్ చెప్పడం స్టార్ట్ చేశారు.
అంటే అక్కడ ఫస్ట్ స్టార్టింగ్ స్టార్టింగే నెగిటివ్గా స్టార్ట్ అయింది. ఎందుకంటే మేము ఒకప్పుడు ఇక్కడ పెట్టాము, వాళ్ళు మనకి సరైన ప్లేస్ చూపించలేదు, వాళ్ళు మాకు సరైన రోడ్స్ ఇవ్వలేదు, ఒక సరైన సెక్యూరిటీ ఇవ్వలేదు అని చెప్తూ మొదలుపెట్టారన్నమాట. ఇది స్టార్ట్ అయ్యి స్టార్ట్ అయ్యి స్టార్ట్ అయ్యి ఒక్కొక్కళ్ళు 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 లేచి ఇన్వెస్ట్మెంట్లు ఎందుకు పెట్టలేకపోతున్నాము, మా దగ్గర డబ్బులు ఉన్నాయి, పిల్లలు సెటిల్ అయ్యారు, పిల్లలు కూడా డబ్బులు పంపించడానికి రెడీ ఉన్నారు, బట్ ఇన్వెస్ట్మెంట్ పెట్టాలంటే మాకు చాలా భయాలు ఉన్నాయన్నారు. సో నేను ఏమేం భయాలు ఉన్నాయో తెలుసుకుందామని జనరల్గా క్వశ్చన్స్ అడుగుతుంటే ఫస్ట్ భయం ఏంటంటే రేపొద్దున మా ల్యాండ్ని ఎవరైనా కబ్జా చేస్తే మాకు ప్రాబ్లం కదా, దాన్ని ఎలా సాల్వ్ చేయగలమని అడిగారు. నేనేం చెప్పానంటే టూ థౌజండ్ సెవెంటీన్ ముందు వరకు రెరా అనేదే లేదు. సో దానివల్ల ఏమైందంటే ఎవరైనా ఒక ప్లాట్ నుంచి ఇంకొక ప్లాట్కి రెరా అప్రూవ్డ్ ప్లాట్లు కానప్పుడు ఎక్కువగా జీపీ లేఅవుట్లలో వీళ్ళు చెప్పిన ఇష్యూస్ జరిగాయి, నేను కాదంటలేదు. జీపీ లేఅవుట్ గ్రామ పంచాయతీ లేఅవుట్స్లో ఏమవుతుందంటే లేఅవుట్ వేసిన తర్వాత వాళ్ళు <clears throat> ఎన్నో సంవత్సరాలు అయిపోతుంది, దాన్ని పక్కన పెట్టేయడంతో వేరే వాళ్ళు రావడము, ఆక్యుపై చేయడము. ఇది ఎప్పుడు జరుగుతుంది? మనకి రేట్ పెరుగుతున్నప్పుడు జరుగుతుంది, కానీ పెరగనప్పుడు ఎక్కడ కబ్జా లాంటివి లేదంటే ఆక్యుపై చేయడం కానీ ఇలాంటివి ఏం జరగవు. వన్స్ రేట్ పెరిగినప్పుడు సెక్యూరిటీ లేని ప్లేస్లు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా కబ్జాదారులకి ఒక మంచి ఫుడ్ అనమాట. సో ఎక్కడ సెక్యూరిటీ లేదంటే వెళ్ళి వాళ్ళు అక్కడ కబ్జా చేస్తూ ఉంటారు. సో కబ్జా చేయడం వాళ్ళ దగ్గర ఒక డాక్యుమెంట్ ఉండదు, వాళ్ళకి ఒక ప్రాపర్ ఏది ఉండదు, బట్ ఒక బలం బలగం చూపించుకొని వాళ్ళని ఇబ్బంది పెడుతుంటారు. సో నేను చెప్పింది ఏంటంటే ఇప్పుడున్న ఇప్పుడు ఆ సినారియో లేదు, ఒకప్పుడు ఉండే ఆ దందా అనేది ఇప్పుడు లేదు. ఎందుకు అంటున్నానంటే అన్నీ కూడా అప్రూవ్డ్ లేఅవుట్స్ ఉన్నాయి. అంటే డిటీసీపీ అండ్ రెరా అప్రూవ్డ్ కానీ, హెచ్ఎండిఏ రెరా అప్రూవ్డ్ కానీ, ముడా అండ్ రెరా అప్రూవ్డ్ కానీ, వీటి వల్ల ఏమవుతుందంటే ఒక సెక్యూరిటీ అనేది యాజ్ పర్ డిటీసీపీ నుంచి కానీ హెచ్ఎండిఏ నుంచి కానీ ఒక సెక్యూరిటీ వస్తే రెరా నుంచి ఒక అసెట్ లాగా ఇంకొక అనదర్ సెక్యూరిటీ వస్తుంది. సో వాటిని అంత ఈజీగా కబ్జా చేయడం కుదరదు. ఎందుకంటే లీగల్గా ఆన్లైన్లో ఈసీలో చక్కగా క్లియర్గా ఎవరైతే ఓనరో వాళ్ళ పేరు మాత్రమే ఉంటుంది. సో దీంట్లో చేంజ్ చేయడానికి కానీ ఇలాంటి ఇష్యూస్ అయితే ఏముండవు. సో ఎవరైనా కొనుక్కోవాలి అనుకుంటే ఇప్పుడు బేసిక్గా కంపెనీ మంచిదాన్ని సెలెక్ట్ చేసుకుని రెరా ఉందా లేదా చూసుకుని హ్యాపీగా మంచి ప్రాజెక్ట్స్ కనుక్కుంటే, అంటే ఇదివరకు ఉన్న భయం అయితే హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నాను, చాలామంది పెద్దవాళ్ళల్లో ఈ భయం ఉంది, కబ్జా చేస్తారేమో, మన ఊరు కాదు ఇది, లేదా ఎక్కడి నుంచో వచ్చి మనం ఇక్కడ సెటిల్ అయ్యాము, వీళ్ళని ఎవరైనా కబ్జా చేస్తే వీళ్ళతో మనం గొడవ పడలేము, ఇలాంటి ఇష్యూలతో భయపడి పెడుతున్నారు. బట్ నేనేం చెప్తున్నానంటే ఏదైనా కంపెనీ ఒక five years ten years maintenance ఇస్తానన్న కంపెనీ కానీ, ఒక మంచి బ్రాండెడ్ ఉన్న కంపెనీ కానీ, లేదంటే అప్రూవల్ లేఅవుట్ కానీ చక్కగా చూసుకుని తీసుకోండి. వీటిలో ఎలాంటి కబ్జా లాంటివి కానీ ఇట్లాంటివన్నీ జరగవు. అండ్ సెకండ్ భయం ఏంటంటే కంపెనీస్ బోర్డు తిప్పేస్తాయి. ఇలాంటి అంటే ఎవరైనా కంపెనీలో కొనుక్కున్నప్పుడు చాలా కంపెనీలు చూస్తున్నాం, ఒక కొన్ని సంవత్సరాలు కొన్ని నెలలు లేదా కొన్ని సంవత్సరాలు చేసిన తర్వాత కంపెనీ నుంచి కంపెనీని బోర్డులు తిప్పేస్తున్నాయి. కానీ మీరు చెక్ చేసి చూసుకుంటే బోర్డు తిప్పిన ప్రతి కంపెనీ కూడా ఏదో స్కీమ్ కానీ స్కామ్ కానీ, స్కామ్ జరగాలి అంటే ఒక స్కీమ్ పెట్టుంటారు.
ఫర్ ఎగ్జాంపుల్, మీరు పెట్టిన డబ్బుని వన్ అండ్ హాఫ్ ఇయర్స్లో మీకు ఫార్టీ పర్సెంట్ ఇచ్చేస్తాము, ఇది ఖచ్చితంగా స్కీమ్. ఇలాంటి కంపెనీ ఎక్కువ కాలం నిలబడలేదు. లేదా మీరు పెట్టిన డబ్బులు ఏవైతే ఉన్నాయో దానికి నేను వన్ ఇయర్ నుంచి రెంటల్ ఇన్కమ్ ఇచ్చేస్తాము, ఇది స్కీమే. ఇలాంటి కంపెనీలు కూడా ఎక్కువ నిలబడలేవు. మీరు సెలెక్ట్ చేసుకునేటప్పుడు ఎలాంటి కంపెనీలను సెలెక్ట్ చేసుకోవాలంటే ఇలాంటి స్కీములు లేకుండా ఎవరైతే జెన్యూన్గా అప్రూవల్ లేఅవుట్స్ అమ్ముతారో వాళ్ళ దగ్గర తీసుకోవడం వల్ల మీకు ఎటువంటి లాసు రాదు. ఎలాంటి టైంలో కూడా మీరు మోసపోబడరు. ఎప్పుడైతే స్కీమ్స్కి అట్రాక్ట్ అవుతారో, తక్కువ టైంలో ఎక్కువ డబ్బులు సంపాదించేసేయాలి అని మీరు ఎప్పుడైతే మైండ్ని సెట్ చేసుకుంటారో అలాంటప్పుడు హండ్రెడ్ పర్సెంట్ మీరు ఒక స్కీమ్కి అట్రాక్ట్ అవుతారు. ఆ మిమ్మల్ని అట్రాక్ట్ చేసుకుని ఆ స్కీమ్ని డిజైన్ చేస్తారు. ఆ స్కీమ్ డిజైన్ చేసిన తర్వాత మీకు రెంటల్ ఇన్కమ్ కింద ఒక పదివేలు ఇస్తారనుకుంటే వన్ ఇయర్ వరకు ఇస్తారు లేదా టూ ఇయర్స్ వరకు ఇస్తారు. తర్వాత హండ్రెడ్ పర్సెంట్ ఆ ఇన్కమ్ అనేది టోటల్ మీరు పెట్టిన ఇన్వెస్ట్మెంట్ అంతటిని కూడా తీసుకుని వెళ్ళిపోతుంది. సో సెకండ్ డౌట్ ఏంటంటే కంపెనీలు ఏమన్నా క్లోజ్ అయిపోతాయా అని. సో ఎలాంటి కంపెనీలు క్లోజ్ అవుతాయంటే ఏదైనా మీకు స్కీమ్ని నేరేట్ చేసే కంపెనీస్ ఏవైతే ఉన్నాయో అలాంటి కంపెనీస్ ఉండే అవకాశమే లేదు. ఎందుకంటే ఎక్కడి నుంచి తెచ్చివ్వగలరు వాళ్ళు? మీకు మీకు పెట్టిన ల్యాండ్ సంవత్సరంలో ఫార్టీ పర్సెంట్ అనేది ఇంప్రూవ్ అవ్వదు. ఎప్పుడైనా సరే minimum four years, five years, ten years ఉంటేనే దాని వాల్యూ తెలుస్తుంది. సంవత్సరం సంవత్సరానికి ఫార్టీ పర్సెంట్ ఫార్టీ పర్సెంట్ అలా పెరిగిపోతూ ఉంటే ప్రతి ఒక్కళ్ళు ఇన్వెస్ట్మెంట్ ల్యాండ్ మీద పెడతారు కదా. సో అది ఒక చిన్న లాజిక్ మనం ఆలోచించాలి. థర్డ్ ఏంటంటే ఓకే, ఇప్పుడైతే కొన్ని భయాలు పోయినాయి. ఏంటి, ఒకవేళ కబ్జా చేస్తారనుకుంటానికి భయం లేదు, ఎందుకంటే because of RERA కానీ because of approval layouts కానీ మనకు టెన్షన్ లేదు. సెకండ్ ఏంటంటే మనకి ఏదైనా కంపెనీ ఉంటుందా పోతుందా అనే భయం ఏంటంటే ఇలాంటి కంపెనీలు మనం సెలెక్ట్ చేసుకోకూడదు. థర్డ్ ఏంటంటే అత్యంత భయంకరమైంది, ఫ్రెండ్స్ మాట విని మనం ఎక్కడ పెట్టం. ఫ్రెండ్స్ ఏం చేస్తారంటే మొబైల్ కొన్నప్పుడు ఫ్రెండ్స్ సజెషన్ అడగండి, తప్పలేదు. ల్యాండ్ కొన్నప్పుడు మీరు ఫ్రెండ్స్ సజెషన్ అడిగితే హండ్రెడ్ పర్సెంట్ అది మీ డెవలప్మెంట్ని మీరే కాలు రాసుకున్నట్టు అవుతుంది. ఎందుకంటున్నానంటే ఎప్పుడైనా సరే పెద్ద ల్యాండ్స్ లాంటివి కొనాలనుకున్నప్పుడు మీరు మీ ఫ్యామిలీతో వెళ్ళి చూసి చక్కగా చెక్ చేసుకున్న తర్వాత అప్రూవల్స్ అన్నీ ఉన్నాయనుకున్నప్పుడు మీ మనసుకి నచ్చింది అంటే ఒక ఐదు నుంచి పది సంవత్సరాలు వెయిట్ చేయగలని అనుకుంటే హండ్రెడ్ పర్సెంట్ మీరు ఇన్వెస్ట్మెంట్ చేసేసుకోండి. దానికి ఒక వంద మందినో పది మందిని ఇరవై మందిని అడగడం, నాలుగైదు కంపెనీలు చూసుకోవడం, ఇట్లా ఇలా డిస్ డిస్టెన్స్. ఎందుకంటే ఎక్కువ మనకు నాలెడ్జ్ అంటే దానికి సంబంధించి అన్నెసెసరీ నాలెడ్జ్ ఎక్కువ వచ్చింది అంటే మనకి కన్ఫ్యూజన్ క్రియేట్ అవుతుంది. కన్ఫ్యూజన్లో ఏంటంటే పెట్టాలంటే ప్రతిసారి భయపడాల్సి వస్తుంది. సో ఎప్పుడైనా ల్యాండ్ తీసుకోవాలనుకున్నప్పుడు మంచి కంపెనీని సెలెక్ట్ చేసుకుని మీకు దగ్గరగా ఉన్న వాళ్ళు నలుగురు ఐదుగురిని మాట్లాడి వాళ్ళతో మాట్లాడిన తర్వాత ఇంకేమైనా డౌట్లు ఉంటే అనలిస్టులను కానీ లేదంటే లీగల్ ఒపీనియన్ కానీ తీసుకుంటూ అట్లా మీరు ల్యాండ్ని ప్రొక్యూర్ చేసి పెట్టుకోండి. నేను ఎందుకంటున్నానంటే ఫ్రెండ్స్ మాటని మీరు ఇవాళ తీసుకోవడం మానేస్తే రేపు పొద్దున్న పెరిగిన తర్వాత ఫ్రెండ్ని మనం ఏమనలేం. సో కాబట్టి ఇది మూడో భయం, అంటే ఆ ఏరియాస్లో ఏదన్నా కొనాలంటే ఎలా ఉంటుందని. ఇక ఫోర్త్ భయం ఏంటంటే ఇక్కడ ఇంత రేటు పెట్టొచ్చా లేదా. నేను చాలామందికి చెప్తున్నాను, పెట్టేటప్పుడు వంద సార్లు ఆలోచించే కంటే కూడా పెట్టేసి అమ్మేటప్పుడు వంద సార్లు ఆలోచించండి.
ఎందుకంటున్నానంటే ల్యాండ్ ఒక్కొక్క కంపెనీ ఒక్కొక్క రేట్ పెడుతూ ఉంటుంది. అంటే ఒక ఫర్ ఎగ్జాంపుల్ ఒకే చోట పక్క పక్కన ఉన్న ల్యాండ్స్ కూడా ఒకరు టెన్ థౌసండ్ అమ్ముతారు, ఒకరు ట్వెల్వ్ థౌసండ్ అమ్ముతారు, ఒకరు ఫోర్టీన్ థౌసండ్ అమ్ముతారు. ఇక్కడ ఇంత పెట్టొచ్చా లేదా అని చెప్పేసి ఎక్కువ మందిని అనాలిసిస్ అడిగితే ఇప్పుడు దాని గురించి తెలుసున్న వాళ్ళు పదివేలు అంటే పెట్టొచ్చు అంటారు, తెలియని వాళ్ళు అంతెందుకు అంటారు. సో ప్రైస్ అనేది మీరు ఫిక్స్ అవ్వాలి కానీ వేరే వాళ్ళు చెప్పిన దాని మీద మాత్రం నేరేట్ చేసుకోవద్దు. అంటే ఇంత ప్రైస్ పెట్టొచ్చా లేదా అనేది మీరు అడగాలనుకుంటే గూగుల్లోకి వెళ్ళి మీరు చక్కగా ఆ ఏరియాస్లో ఎంత ఉందో అనేది మీరే సెట్ చేసుకోవచ్చు. అంతేగాని దాన్ని మళ్ళీ పది కంపెనీలని పది మందిని అడిగి ఆ ప్రైస్ అంత పెట్టొచ్చా లేదా అనే దాని మీద ఎక్కువ తర్జన భర్జన చేసి మీరు ఉన్న ఆపర్చునిటీని మిస్ చేసుకుంటారు. సో ఒక రూపాయి ఎక్కువ తక్కువ ల్యాండ్ తీసుకునేటప్పుడు ఒకటి రెండు సార్లు ఆలోచించండి, అమ్మేటప్పుడు వంద సార్లు ఆలోచించండి. ఎందుకంటే ఎంత లేట్గా అమ్మితే అంత డబ్బులు ఎక్కువ వస్తాయి. తప్పదు, మీకు నిజంగా నెసెసిటీ అన్నప్పుడు మాత్రమే ల్యాండ్ అమ్మాలి. లాస్ట్ పొజిషన్ కొనేటప్పుడు ఫస్ట్ ప్రయారిటీ ఇవ్వాలి, అమ్మేటప్పుడు లాస్ట్ ప్రయారిటీ ఇవ్వాలి. ఎందుకంటే ల్యాండ్ కొన్నప్పుడు ఫస్ట్ ప్రయారిటీ ఇవ్వమని ఎందుకంటున్నానంటే ల్యాండ్ కొనగా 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 మనకి ఎక్కువ ఇంప్రూవ్మెంట్ వస్తుంది, ఎక్కువ అప్రిషియేషన్ వస్తుంది. అమ్మేటప్పుడు నిజంగా అంత కష్టం వచ్చిందా లేదా చిన్న కష్టాలకు ల్యాండ్ అమ్మద్దు. అంటే ఏదన్నా ఒక చిన్న ఒక లక్ష రెండు లక్షలు మూడు లక్షలు ఇబ్బంది పడినప్పుడు ఎవరో ఫ్రెండ్స్ నుంచి పూల్ చేసుకోండి, లేదంటే తెలిసిన వాళ్ళ నుంచి పూల్ చేసుకోండి, కానీ ల్యాండ్ని రీసేల్ చేద్దామని అనుకోవద్దు. తప్పని పరిస్థితి, ఏదో హెల్త్ ఇష్యూ ఉంది, లేదంటే ఒక మ్యారేజ్ చేయాలి, లేదంటే ఒక ఏదన్నా ఉంది, తప్పకుండా అప్పుడు మీరు ల్యాండ్ మీకు హండ్రెడ్ పర్సెంట్ కొన్న ల్యాండే దాని గురించి మనకు ఉపయోగపడుతుంది అని అలాంటి టైంలో మీరు ల్యాండ్ని ఉపయోగించుకోవచ్చు. సో నేను చెప్పిన నాలుగు పాయింట్లలో ఈ నాలుగు భయాలతో చాలామంది కొనడం లేదు. తర్వాత నాలుగు భయాలు, ఐదో భయం ఏంటంటే మనం ఇప్పుడు ఆల్రెడీ ఏమేమి డిస్కస్ చేసుకున్నామంటే కబ్జాలు అవుతాయేమో, దానికి భయం లేకుండా ఏంటి అనేది మార్గం చెప్పాను. లేదా దీనికి సంబంధించి లీగల్గా ఉండే ఎలా ఎలా క్లియర్గా తీసుకోవాలనేది నేను సజెషన్స్ చెప్పాను. దూరం దగ్గర అనే దాన్ని పక్కన పెట్టేసి మీకు నచ్చితే కొనుక్కోండి అని చెప్పాను. నెక్స్ట్ వచ్చేసి ఫైనల్గా ఎప్పుడైనా ల్యాండ్ కొనాలనుకుంటే భయాలు చాలా ఉంటాయి. ఎందుకంటే మనం కష్టపడి సంపాదించుకున్న డబ్బుని ఒక చోట పెట్టేటప్పుడు ఒకటికి వంద సార్లు ఆలోచించడం తప్పు కాదంటలేదు. కానీ ల్యాండ్ కొనాలనుకున్నప్పుడు మాత్రం ఎక్కువ టైం తీసుకోకుండా ఒక నెల రెండు నెలల టైం పెట్టుకుని ఒక కొన్ని ప్రాజెక్ట్స్ చూడండి, నాలుగైదు ప్రాజెక్టులు చూడండి, మీకు నచ్చిన ప్రాజెక్టు బ్యాక్గ్రౌండ్ వెరిఫికేషన్ చేసుకోండి, కంపెనీ గురించి వెరిఫికేషన్ చేసుకోండి, ఒక అనలిస్ట్ని అడగండి, ఒక లీగల్గా ఏమైనా డౌట్లు ఉంటే క్లియర్ చేసుకోండి. ఇక్కడ వరకు మాత్రమే మీ ప్రయారిటీ ఉండాలి. ఇక్కడ మీ ఫ్రెండ్స్ ప్రయారిటీ, మీ ఫ్యామిలీ మెంబర్స్ ప్రయారిటీ, మీ రిలేటివ్స్ ప్రయారిటీ అందరినీ తీసుకొచ్చి దీంట్లో కూర్చోబెడితే హండ్రెడ్ పర్సెంట్ మీరు ల్యాండ్ ఎప్పటికీ కొనలేరు. సో ఫస్ట్ లైఫ్ అనేది మీది, మీకు ల్యాండ్ కొనుక్కున్న తర్వాత అప్రిషియేషన్ మీది, రేపొద్దున ఫ్యూచర్ బెనిఫిట్స్ అన్నీ మీవే అన్నప్పుడు ఎందుకు మీరు మాత్రమే ఆలోచించకుండా అందరి ఆలోచనలు తీసుకుంటారు? సో ఫస్ట్ మనం ఏం చేయాలంటే మీ ఆలోచనలో మీరు చేయాల్సిన బ్యాక్గ్రౌండ్లో చేయాల్సిన వర్క్ అంతా చేసిన తర్వాత ఒక సెకండ్ ఒపీనియన్ లాగా, ఇప్పుడు డాక్టర్స్లో కూడా మనం ఎలాగైతే సెకండ్ ఒపీనియన్ తీసుకుంటాం, ఒక సెకండ్ ఒపీనియన్ లాగా ఎవరైనా ఇంపార్టెంట్ పర్సన్స్, ఈ నాలెడ్జ్ ఉన్న పర్సన్స్ని మనం ఒక సెకండ్ ఒపీనియన్గా తీసుకోవాలి, కంపల్సరీ తీసుకోవాలి. అప్పుడు ఈ రెండింటిని మ్యాచ్ చేసుకుని ఒక ప్రైస్ ఫిక్స్ చేసుకుని ఆ ఏరియాలో ల్యాండ్ కొనుక్కున్న తర్వాత ఆ ల్యాండ్ ఒక్కసారి బీరువాలోకి వెళ్ళి లాక్ అయింది అంటే దాన్ని మర్చిపోవాలి. ఇక మళ్ళీ సెకండ్ ఆప్షన్ ఏంటంటే రెండో ప్లాట్ ఎప్పుడు కొనాలి? ఒకటి అయిపోయింది, వన్ ఇయర్లో కొంటామా, టూ ఇయర్స్లో కొంటామా, త్రీ ఇయర్స్లో కొంటామా? సిరీస్ ఆఫ్ ఇన్వెస్ట్మెంట్ పెట్టినప్పుడు మాత్రమే ల్యాండ్లో ఫ్రూట్స్ని మనం ఎంజాయ్ చేయగలం. ఒక ప్లాట్ కొనేసి అదే జీవితాన్ని రక్షిస్తుంది అంటే హండ్రెడ్ పర్సెంట్ రక్షించదు. సో ఒక ల్యాండ్ కొన్న తర్వాత ఇంకొన్ని సేవింగ్స్ ఇంకా ఎక్కువ చేయాలి. వన్ ఇయర్లో కాకపోతే టూ ఇయర్లో కాకపోతే త్రీ ఇయర్స్లో అయినా లేదా ఫోర్ ఇయర్స్లో అయినా ఇంకొక ల్యాండ్ కొనుక్కుంటూ వెళ్తే, ఎలాగైతే బంగారాన్ని మనం ఎలా చేసుకుంటాము, ఈ ఈసారి ఒక ఒక తులం బంగారం తీసుకుంటే నెక్స్ట్ టైం కొంచెం పెంచుకొని ఇంకొంచెం పెంచుకుని ఎలా అయితే బంగారాన్ని ప్రొక్యూర్ చేసుకుంటారో ల్యాండ్స్ని కూడా, ఓపెన్ ప్లాట్స్ని కూడా చిన్న చిన్నగా స్లో స్లోగా ప్రొక్యూర్ చేసుకోవాలి. ఓకే, ల్యాండ్స్ని ఎప్పుడు కూడా డాక్యుమెంట్స్ హండ్రెడ్ పర్సెంట్ క్లియర్గా లింక్ డాక్యుమెంట్స్తో సహా తీసుకుని జాగ్రత్త పెట్టుకున్న తర్వాత నెక్స్ట్ డాక్యుమెంట్కి వెళ్ళాలి. సో ఇలా చేసుకోగలిగితే, అంటే భయాలన్నింటినీ పక్కన పెట్టి ల్యాండ్ని కొనాలని ఫోకస్ చేసుకోగలిగితే హండ్రెడ్ పర్సెంట్ ఫ్యూచర్కి ఎటువంటి డోకా లేదు. సో ఎవరికైనా అంటే ఒక మీరు ఎవరైనా ఒక ఏరియాలో ఒక టెన్ పీపుల్ ఫిఫ్టీన్ పీపుల్ ఉన్నారు, మీకు ఏమైనా ఇన్వెస్ట్మెంట్ సంబంధించిన డౌట్స్ ఉన్నాయి అంటే నాకు ఒకసారి కాల్ చేయండి. నా టైమింగ్ బట్టి మీకు ఏమైనా సజెషన్స్ ఇవ్వడానికి ఆన్లైన్ లేదా ఆఫ్లైన్లో రావడానికి నేను ట్రై చేస్తుంటాను. అలాగే చాలా చోట్ల నేను ఇన్వెస్ట్మెంట్ అవేర్నెస్ మీట్ అనేది కండక్ట్ చేస్తున్నాను. సో మీకు ఏమైనా అలాంటి డౌట్స్ ఉంటే hundred percent I will come. And నా నెంబర్ వచ్చేసి nine three nine double one five double one two one. Thank you.